హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more blog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారు కదా? హోప్ నేను కూడా చాలా బాగున్నా. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ఇంకా నా వీడియోస్ని అయితే ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా నేను మోర్ మోర్ వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఈ రోజు అయితే కనుక బుధవారం నైట్ ప్లస్ మార్నింగ్ గురువారం ఆఫ్టర్నూన్ వరకు అనేది చూపిస్తున్నాను. అంటే బుధవారం గురువారం అనేది నేను ఇందులోనే ఇంక్లూడ్ చేసేసాను. సో వీడియో అనేది తప్పకుండా చూడండి ప్లీజ్. కొంచెం వీడియోని ముందుకు తీసుకెళ్ళండి, ఎందుకంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ అనేది ఎవరు ఇవ్వట్లేదు. ఇదైతే కనుక బుధవారం నైట్ 9:30 అబవ్ అయిపోతుందిలేండి. చక్కగా డిన్నర్ ఏంటి అన్నీ అయిపోయాయి. I mean tiffin అనేది అన్నీ కూడా అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చేసి ఇంకా నిద్రపోయేటప్పుడు మాత్రం కన్ఫర్మ్గా వంటగది క్లీన్ అనేది పెట్టుకుంటాను నేను. ఇక వంటగది క్లీన్ అయిన తర్వాత ఇంకా పడుకోవడమే లేండి. మళ్ళీ ఎర్లీ మార్నింగే చక్కగా గురువారం నాడు అనేది మళ్ళీ డే అనేది స్టార్ట్ అయిపోతుంది కదా. కానీ బుధవారం వచ్చేసి చాలా పని ఉంటుంది, ఎందుకంటే లక్షవారం నుంచి మళ్ళీ మనకి పూజలు అనేవి స్టార్ట్ అయిపోతాయి కదా అని చెప్పేసి నేనైతే కనుక బుధవారం నాడు డీప్ క్లీనింగ్ అనేది పెట్టుకుంటానులేండి. మ్యాక్సిమం ప్రతిరోజు కూడా మనం నీట్గా చేసుకోవాలని అనిపిస్తుంది. కాకపోతే మళ్ళాగా వర్క్ చేసుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదా. అదేనండి, నేనైతే స్టిచ్చింగ్ అనేది చేస్తాను కాబట్టి కన్ఫామ్గా నేను బుధవారం అనేది డీప్ క్లీనింగ్ పెట్టుకుంటాను. వీళ్ళని బట్టి మాత్రం వర్క్ ముందుగా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫుడ్ పెట్టే మిషన్ వర్క్ అనేది చేసుకోవాలి కదా అనే ఉద్దేశంతో నేను అంతా కూడా వీక్లీ చాలా ఎక్కువ చేసుకుంటూ ఉంటాను వర్క్ అనేది. కానీ బుధవారం మాత్రం ఫైనల్గా డీప్ క్లీనింగ్ పెట్టుకుంటాను. ఇక వచ్చేసి లక్షవారం తెల్లవారుజామున అయితే కనుక 5 అట్లా అవుతుందిలేండి. చక్కగా దీపం అనేది పెట్టుకుని అమ్మవారికి అయితే మాత్రం శరణు కోరుకుంటున్నాను. మనం ఎంతసేపు చేసామన్నది కాదు, అమ్మవారికి చేసినంతసేపు ఎంతో నిష్టగా నియమంగా చేయడం అన్నది నాకు చాలా ఇష్టం అనమాట. ఇక వచ్చేసి జుట్టు అనేది బాగా ఎక్కువ రాలిపోతుంది కదా అని చెప్పేసి పూజ చేసినంత సేపు మాత్రం ముడి అనేది వేసేసుకుంటానులేండి. తర్వాత అయితే ఇక పూజ అనేది ఫినిష్ అయిపోయింది. ఇక వచ్చేసి మా వారికి అయితే డ్రై ఫ్రూట్స్ అనేది ముందు రోజు బాదం ఏంటి నట్స్ ఏంటి ఇవన్నీ నానబెట్టి చక్కగా క్యారెట్ బీట్రూట్ అన్నీ కలిపి అనేది ఇస్తాను ఆయనకి. అఫ్ కోర్స్ నేను కూడా తీసుకుంటానులేండి, కానీ నా బాడీకి ఏది సెట్ అవుతుంది, అన్న దాన్ని బట్టి నేను తీసుకుంటూ ఉంటానులేండి. ఈరోజు ఏంటంటే ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకోవాలి. మనకి ఇప్పుడు ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. వేరే ఖర్చు తగ్గించుకుని మనం బాదం అన్నా పర్వాలేదు, ఓన్లీ బాదం తీసుకున్నా సరే ఓకే అనమాట. తప్పకుండా వీలుని బట్టి తిన్నామనుకోండి, కొంచెం ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తీసుకోవడమే చాలా బెస్ట్ అనమాట. ఇంకా ఏంటంటే మనకి తోటకూర ఏంటి, ఆకుకూరల రూపంలో కూడా మనం తినడం చాలా మంచిదన్నమాట. నీచు కూరలు అనుకుంటాం కానీ వాటికంటే ఇది బెస్ట్ అనే చెప్పచ్చు. ఇక వచ్చేసి నేనైతే ఫస్ట్గా థైరాయిడ్ ట్యాబ్లెట్ అనేది <laughs> వేసేసుకుంటాను. అది అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ మధ్య మొదలు పెట్టాలండి. ఎందుకంటే ఆ మధ్య ఎక్కువగా నేను తేనె, నిమ్మరసం, హాట్ వాటర్ అనేది తీసుకునేదాన్ని. మళ్ళీ కొంచెం బాడీ అనేది తేడా ఉంటుంది అని చెప్పేసి <laughs> స్కిప్ చేశాను. మళ్ళీ ఇప్పుడు శీతాకాలమే కదా, మళ్ళీ తాగడానికి బాగుంటుంది కదా, కూల్గానే ఉంది కదా వెదర్ అని చెప్పేసి మళ్ళీ తేనె, హాట్ వాటర్, లెమన్, ఫుల్గా ఒక లెమన్ అనేది వేసేసుకుంటానులేండి. చక్కగా ఇది మళ్ళీ కొన్ని రోజులనే వాడతాను. అంటే ప్రతిరోజు డైలీ మంత్లీ అనేది కాదు, నాకు క్లైమేట్ని బట్టి నా బాడీని బట్టి సెట్ చేసుకుంటూ ఉంటానులేండి. ప్రస్తుతం అయితే ఇప్పుడు నేను చక్కగా ఇప్పుడు మళ్ళీ నేను ఇట్లా ఈ లిక్విడ్ రూపంలో తీసుకుంటున్నాను. ఇదేంటంటే తేనె అనేది కొంచెం చాలా వేడి చేస్తుంది. దాన్ని బట్టి మన బాడీ ఎట్లా సెట్ అవుతుందన్న దాన్ని బట్టి మీరు తీసుకోండి. నేను ఎప్పుడెప్పుడు వాడతాను, ఏంటి ఏ టైంలో తీసుకుంటాను అన్నది నా బాడీని బట్టి ఏది సెట్ అవుతుంది అన్నది మాత్రం మీకు చూపిస్తున్నాను అంతే. మీకు ఎలా అనుకూలమైతే అలా మీరు నచ్చిన దాన్ని బట్టి తీసుకోండి. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడైతే థైరాయిడ్ ట్యాబ్లెట్ అయిన హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఇది అనేది తీసుకుంటున్నాను. ఇది కొన్ని రోజులు సెట్ అయిన తర్వాత మళ్ళీ ఏమైనా తేడా చేసింది అనుకోండి, మళ్ళీ నేనైతే వేరే మెంతు పౌడర్ ఉంటుంది కదండి, మళ్ళీ మెంతు పౌడర్ అనేది యూజ్ చేస్తాను. అట్లా మారుస్తూ ఉంటానన్నమాట. ప్రతిరోజు ఇదే తీసుకోవాలన్నది ఏం కాదు. ఇప్పుడైతే తేనె నిమ్మరసం అనేది మొత్తం తాగేసానులేండి. ఇది తీసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అయితే కనుక మనం టిఫిన్ అనేది తినొచ్చు. ఏది తీసుకున్నా కానీ తప్పకుండా మనకి గ్యాప్ అనేది ఉండాలి. తర్వాత ఏంటంటే నాకు వంట అనేది అయిపోయింది, మొత్తం ఆల్మోస్ట్ పని అంతా అయిపోయిందిలేండి. 10:30 అట్లా అవుతుంది. ఇప్పుడు ఏంటంటే నేను ఒక ఐటమ్ అనేది చేద్దామని చెప్పేసి మీకు చూపిద్దాము, ఈరోజు వీడియో రూపంలో చూపిద్దామని చూపిస్తున్నాను. మ్యాక్సిమం ఏంటంటే మనం డ్రై ఫ్రూట్స్ అనేది మనం నైట్ వాటర్లో నానబెట్టుకుని ఎర్లీ మార్నింగ్ తింటాం కదండి. అలా కాకుండా ఏంటంటే చక్కగా మొత్తం ఆల్ డ్రై ఫ్రూట్స్ అనేవి తీసుకుని చక్కగా మనం కొద్దిగా ఫ్రై చేసుకుని బెల్లం యాడ్ చేసి లడ్డు రూపంలో చేద్దామన్న ఉద్దేశంతో చాలా సార్లు అనుకున్నాను. కాకపోతే కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలి కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువ తెచ్చుకున్నానులేండి. బయటకు వెళ్ళినప్పుడు ఒక ఒక గ్లాస్ వచ్చేసి చిన్న గ్లాస్ అనేది పెట్టుకోవాలి. ఒక గ్లాసు పల్లీలు, ఒక గ్లాసు వచ్చేసి మనకి నువ్వులు, ఒక గ్లాసు బాదము, ఒక గ్లాసు జీడిపప్పు, మనకి అన్ని రకాలు ఏ ఉంటే అవి మనకి చక్కగా అన్ని రకాలు కూడా వేసుకుని చక్కగా దోరగా లైట్గా వేయించుకోవాలి. నువ్వులు అనేది కొంచెం తక్కువగానే <laughs> వేయించుకోవాలండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి కదా. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కొంచెం ఒక్క నిమిషంలో మనం వేయించుకోవాలన్నమాట. అదన్నీ మీకు చూపిస్తాను. నేను వంట అనేది ఫినిష్ అయిపోయిందిలేండి. ఈరోజైతే కుకింగ్ వంట అనేది నేను చూపించలేదు. ఇప్పుడు ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా క్వాంటిటీ ఒక్కొక్క గ్లాస్ చొప్పున తీసుకున్నాను. పల్లీలు కూడా తప్పకుండా యాడ్ చేయాలండి, చాలా బలం అనమాట. పల్లీలు ప్రతి ఒక్కరూ తినాలి. మ్యాక్సిమం ఏంటంటే పల్లీలు నేను మధ్యాహ్నం టైంలో వేయించుకుని చక్కగా స్నాక్స్ రూపంలో మిషన్ కుడుతూ తింటూ ఉంటాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఇందులోనే మనకు నట్స్ ఉంటాయి కదా, అవి ఏంటి, చక్కగా బాదం ఏంటి, ఇంకా నువ్వులేంటి, ఆల్మోస్ట్ మనకి ఏ ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ అన్నీ కలుపుకుని ప్రతిదీ కూడా ఒక గ్లాస్ చొప్పున ఒక క్వాంటిటీ పెట్టుకోవాలన్నమాట. అలాగ అన్ని రకాలు వేసుకున్నాను. నా దగ్గర ఎన్ని ఉంటే అన్నీ వేసుకున్నాను. కొన్ని అయితే <laughs> పక్కన పెట్టుకున్నానులేండి. మా వారికి అయితే నైట్ అనేది నానబెట్టాలి కదా, మార్నింగ్ తింటారు కదా. నాకైతే కనుక ఇలా మనం తిన్నామనుకో చక్కగా స్నాక్స్ రూపంలో తింటే కనుక కొంచెం అంటే తినగలుగుతాము. ఎవరికన్నా పిల్లలు కూడా వచ్చారనుకోండి వాళ్ళు కూడా తినొచ్చు కదా. ఇదైతే అంజీరండి, రోజుకైతే తప్పకుండా ఒకటి కన్ఫర్మ్గా ఒకటి తినొచ్చు, అంటే మ్యాక్సిమం రెండు కూడా తినొచ్చు. నేనైతే మార్నింగ్ ఒకటి, నేను మధ్యాహ్నం టైంలో అంజీర్ అనేది తీసుకుంటాను. ఇప్పుడు చూడండి, నువ్వులు కూడా చక్కగా ఒక గ్లాసు అనేది తీసుకున్నాను. ప్రతిదీ కూడా మనం క్వాంటిటీ అనేది పెట్టుకోవాలి. అన్నీ కూడా ఒక్కొక్క గ్లాస్ చొప్పున తీసుకుని చక్కగా ఇలాగ డ్రై చేస్తున్నాను అనమాట. ముందుగా ఏంటంటే నువ్వులు అనేది కొంచెం తక్కువగా ఫ్రై చేసామనుకోండి, I mean వేయించుకున్నాం అనుకో, ఇది తొందరగా మాడిపోతుంది కదా అని చెప్పేసి ఇది ముందు పెట్టుకున్నాను. నువ్వులు నిజంగా చెప్తున్నాను చాలా మంచి ఫుడ్ అండి ఇది, మంచి ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో. తప్పకుండా నువ్వులు అనేది యాడ్ చేసుకోండి. ఇక వచ్చేసి 4 డ్రై ఫ్రూట్స్ అనేది ఒక గ్లాసు వేసుకుని చక్కగా దోరగా వేయిస్తున్నాను. ఇది వచ్చేసి చాలా టైమ్స్ అనుకున్నాను, అంటే లడ్డు రూపంలో చేసుకున్నాం అనుకో, మనం మధ్యాహ్నం టైం టీవీ చూస్తున్నప్పుడు కానీ, మనం I mean work చేస్తున్నప్పుడు కానీ, స్టిచ్చింగ్ అది చేసుకున్నప్పుడు కానీ ఒక్కొక్క వండ తీసుకుని తిన్నాం అనుకోండి, మనకి బ్లడ్ పడుతుంది, మనకి టైం అనేది I mean time pass అవుతుంది. ఈ రూపంగా తినొచ్చు. మ్యాక్సిమం ఏంటంటే ఇవన్నిటితో పాటు చక్కగా బెల్లం యాడ్ చేస్తాం కాబట్టి చాలా ప్రోటీన్స్ ఉంటాయి. బెల్లంలో ఐరన్ అనేది ఉంటుంది కదండి, చాలా మంచిది. నేను టీ ఎప్పుడైనా కాసుకునేటప్పుడు, I mean maximum రోజు టీ పెడుతుంటాను కదా, టీ పెట్టేటప్పుడు ఏంటి ప్రతి దాంట్లోనూ కూడా నేను ఎక్కువ బెల్లం పౌడర్ని అయితే మిక్సీలో వేసుకుని పౌడర్ని అయితే చక్కగా స్టోర్ చేసి పెట్టుకుంటాను. పంచదార అనేది అవాయిడ్ చేసేసానులేండి. ఎక్కువగా నల్ల బెల్లం ఉంటుంది కదా అది కానీ, లేకపోతే మనం వాడుకునే బెల్లం కానీ, ఎక్కువ బెల్లం వాడడం వల్ల చాలా మంచి ప్రోటీన్ ఉంటుంది.
సో ఇప్పుడైతే కనుక నేను అన్ని రకాలు కూడా మొత్తం వేసుకుని అట్లా డ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇదైతే చాలా టైమ్స్ అనుకున్నాను, ఎందుకు నెగ్లెక్ట్ చేశాను, కానీ తప్పకుండా ఇంక ఈసారి చెయ్యాలి అన్న ఉద్దేశంతో పట్టుబట్టి మరీ ఈరోజు చేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం ఫ్రీగా అనిపించింది నాకు. ప్రతిరోజు ప్రతి వీడియోలోనూ వంట చేసి చూపించడం కాదు, ఇలా ఒక్కొక్క ఐటమ్ అనేది చూపిద్దామన్న ఉద్దేశంతో ఈరోజైతే ఇవి పెట్టుకున్నాను అనమాట. అంజీరా అయితే మాత్రం తప్పకుండా మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తీసుకుంటానండి, చాలా మంచిదండి అంజీరా తీసుకోవడం. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అనేది తినండి చేయండి అని చెప్పడం చాలా ఈజీ, కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి కదండి, మళ్ళంటి వాళ్ళు కొనుక్కుని తినడం అనేది కష్టమే. కాకపోతే వేరే ఐటెం అనేది కొంచెం తగ్గించుకుని, I mean నీచుకూరలు అవి తెచ్చుకుంటాం కదా, అవి ఒక్కసారి మానేసుకుని ఆ డబ్బులు పెట్టి ఇవి తెచ్చుకున్నాం అనుకోండి, ఇది చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ తినాలి. ఇదివరకు డ్రై ఫ్రూట్స్ అనేసరికి ఎవ్వరికి పెద్దగా తెలిసేది కాదు, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ తింటున్నారులేండి. ఇప్పుడైతే నేను అలా కొంచెం పనంతా అయిన తర్వాత చక్కగా కొంచెం డ్రింక్ అనేది ఇవి తాగాను. ఎప్పుడు కూడా నాకు థమ్సప్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే చలవ చేస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఒక బాటిల్ అనేది పెట్టుకుంటానులేండి. ఇక వచ్చేసి నేను మొత్తం అన్నీ వేయించుకున్నాను కదా, మీకు అది రేపు వచ్చేసి అవి కొంచెం చల్లారిన తర్వాత చక్కగా మిక్సీలో పట్టుకుని అది బెల్లం యాడ్ చేసి నేను ఉండ రూపంలో <laughs> మీకు చేసి రేపటి వీడియోలో చూపిస్తాను. అది ఎట్లా చేస్తాను ఏంటన్నది ప్రస్తుతానికైతే స్కిప్ చేశాను అనమాట, ఎందుకంటే చాలా వేడిగా ఉన్నాయి కదా అని చెప్పి పక్కన పెట్టానులేండి. కానీ నాకు ఇప్పుడైతే చాలా మిషన్ వర్క్ ఉంది కదా అన్న ఉద్దేశంతో మళ్ళీ మిషన్ అనేది ఎక్కేసానులేండి. తప్పకుండా రోజు ఒక 2-3 బ్లౌజెస్ అనేవి <laughs> కుట్టుకోవాలి, లేదంటే చాలా అంటే బిజీ ఎక్కువైపోతుంది అనమాట, పని అనేది స్టాక్ అయిపోతుందన్న ఉద్దేశంతో ప్రతిరోజు day by day maximum cutting కానీ స్టిచ్చింగ్ కానీ అట్లా నా వీలుని బట్టి పెట్టుకుంటూ ఉంటాను. మీకు <laughs> వీడియో కూడా కొంచెం తొందరగా, I mean కొంచెం లేట్గా అనేది వీడియో పెట్టడానికి కూడా కారణం ఏంటంటే నాకు కొంచెం మిషన్ వర్క్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది, అది చూసుకోవాలి, ఇంటి వర్క్ చూసుకోవాలి, మనకి <laughs> హెల్పర్ అనే వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఆ ఉద్దేశంతో అయితే కనుక నాకు వీలుని బట్టి నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక అయితే 1:30 అబవ్ అయిపోతుంది అనమాట. ఇంక నేను లంచ్ అనేది చేసేద్దామన్న ఉద్దేశంతో మీకు డైరెక్ట్ కనిపిస్తూనే, I mean lunch చేస్తూనే మీతో మాట్లాడుతున్నాను. మీకు తప్పకుండా రేపటి వీడియోలో మాత్రం నేను ఎట్లా చేస్తాను, బెల్లం అయితే చక్కగా మనం పౌడర్ చేసుకుని ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా చక్కగా పౌడర్ చేసుకుని ఆ రెండు కలుపుకుని మనం మళ్ళీ అంటే స్టవ్ మీద పెట్టుకుని లడ్డు కొంచెం జిగురు వచ్చేటట్టుగా మాత్రం మనం చేసుకోవాలన్నమాట. అది రేపు వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తాను. కానీ ప్రతి ఒక్కరికి వచ్చు, కానీ మనం డ్రై ఫ్రూట్స్ ఈ రకంగా తింటే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక వచ్చేసి నేనైతే లంచ్ అనేది ఫినిష్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మిషన్ అనేది చాలా వర్క్ ఉంది. ఇప్పుడైతే
అండి, మీకు వీడియో నచ్చింది కదా, అందరికీ నచ్చే ఉంటుంది. ఎందుకంటే చాలా ప్రోటీన్స్ గల ఫుడ్ నేను చూపించాను. I mean dry fruits అనేసరికి మనం పెద్దవాళ్ళం అంటే నైట్ వచ్చేసి వాటర్లో నానబెట్టుకుని ఎర్లీ మార్నింగ్ తింటాము. కానీ పిల్లలు తినాలంటే చక్కగా ఇలా మొత్తం అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకుని ఫ్రై చేసుకుని మనం బెల్లం యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా మంచి ప్రోటీన్స్ ఉంటుంది. బెల్లం చాలా మంచిది. తప్పకుండా లడ్డూ రూపంలో చేసుకుని పిల్లలకి స్నాక్స్గా పెట్టుకోవచ్చు. మనం కూడా మధ్యాహ్నం టైంలో కొంచెం అంటే స్నాక్స్గా తినొచ్చు అనమాట. చాలా మంచిదండి. మెయిన్ ఏంటంటే అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి మళ్ళీ మనం వేరుశనగకాయలు ఏంటి, నువ్వులు ఏంటి అవి కూడా కలుపుకుని చక్కగా మనం బెల్లం యాడ్ చేసి లడ్డు రూపంలో తిన్నాం అనుకోండి, చాలా మంచి బ్లడ్ పడుతుంది, కంటికి మంచిది, హెయిర్ ఊడిపోవడం ఉండదు, అంటే మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుంది కదా. సో ఈ రోజైతే వీడియో ఇలా చూపించాను, మీ అందరికీ నచ్చే ఉంటుంది. ప్లీజ్ కొంచెం మీకు నచ్చింది అనుకో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Okay, bye bye.
ఇదండి ఈ రోజు అయితే కనుక డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడము ఏంటి, ఎలా క్వాంటిటీ ఎట్లా తీసుకుంటాం అన్నది మాత్రం చూపించాను. రేపైతే మాత్రం ఫుల్గా వీడియో మొత్తం చూపిస్తాను. మీకు నచ్చితే కనుక రేపటి వీడియో కోసం ఎదురు చూడండి.